Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So mega DSCకి సంబంధించి ఏవైతే టెట్లో మార్క్స్కి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే మిస్టేక్స్ అప్డేట్ చేస్తున్నారో వాటిని సవరించడం కోసం మరొక రోజు గడువు పెంచుతూ సో పాఠశాల విద్యాశాఖ ప్రత్యేకంగా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో రేపటి వరకు అంటే 15/8/2025 వరకు కూడా సమయం అయితే పొడిగించారు. సో మెగా DSC 2025లో స్కోర్ కార్డులు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత సవరించినటువంటి టెట్ మార్కులతో అనుసంధానించిన స్కోర్ కార్డులను అయితే ఇప్పుడు అప్డేట్ చేశారు. కావున టెట్ మార్కులు, స్కోర్ కార్డులు ఏవైనా అభ్యంతరాలు ఇంకా ఉన్నట్లయితే ఐడి నెంబర్ ద్వారా మీరు వెబ్సైట్లో తమ యొక్క వివరాలను సరిచేసుకోవడానికి మరొక రోజు గడువు అయితే ఇచ్చినట్లుగా సో డిఎస్సి కన్వీనర్ గారు ఇందాకే మనకి ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనిని అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎవరైతే టెట్లో మిస్టేక్స్ జరిగి ఉన్నాయో హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, లేదా టెట్ వెయిటేజ్కి సంబంధించి కావచ్చు, లేదా స్కోరుకు సంబంధించి కావచ్చు, ఏదైతే మిస్టేక్స్ చేస్తున్నారో వాటిని సవరించారు, కరెక్షన్ చేసి అప్డేట్ చేశారు. ఇంకా ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే సో రేపటి వరకు కూడా మీకు సమయం అయితే ఇవ్వడం జరిగింది. సో రేపు ఈవినింగ్ లోపల వరకు కూడా మీరు వీటిని అప్డేట్ చేసుకోవచ్చు. అండ్ మెరిట్ లిస్టుకు సంబంధించినటువంటి విడుదలకు సంబంధించి మనకి చాలా వాట్సాప్ గ్రూప్లో అంతా కూడా అప్డేట్స్ అయితే వచ్చాయి. బట్ మేబీ మెరిట్ లిస్ట్ అనేది కూడా ఈ నైట్ ఒకవేళ వస్తే రావచ్చు, లేదంటే సో రేపు ఈవినింగ్ మిస్ అయితే ఇంకా 16వ తేదీనే వచ్చేదానికి అవకాశం ఉంది. బట్ చెప్పలేము. సో మెరిట్ లిస్ట్ అనేది కూడా దీని తర్వాత ఖచ్చితంగా విడుదల చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క అంశం మాత్రమే ఇక్కడ ప్రస్తావించారు కాబట్టి సో మోస్ట్లీ మెరిట్ లిస్ట్ అనేది ఈరోజు రాకపోవచ్చు. మోస్ట్లీ వస్తే ఇంకా రేపు ఈవినింగ్, లేదంటే 16వ తేదీ 100% మెరిట్ లిస్ట్తో పాటు సెలక్షన్ లిస్ట్ కూడా విడుదల చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.